నేను అటంటి ఇటంటాడదాన్ని కాదు బావోయ్, నీలాంటోడికి సనివివ్వను బావా. ఫోన్ మార్చాను చూడు, చూస్తావా? లేదు.
ఏహే. హాయ్.
Hi hi.
Like కొట్టండి బాబు. మా ఫ్రెండ్కు లెక్క రాలే.
ఎంజాయ్ అనమాట.
చూస్తున్నారు. లైక్ కొట్టల్లా.
కొట్టాలి.
కొట్టల్లా.
చూడు చూడు ఫోను.
కువైట్లో.
ఫోన్ చూడు. ఫోన్.
అయ్యో, సూపర్గా ఉంది. కువైట్లో వచ్చి తగలాలా ఆడ కొడితే.
అయిపోయిందా స్కూల్ డ్యూటీ?
ఏం రాజు, స్కూల్ డ్యూటీ ఏడ అయిపోతుంది. ఎప్పుడు ఎవరు ఎలా పడతారో తెలియదు ఏడ.
చూడండి ఫ్రెండ్, కువైట్లో మోస్ట్ డేంజరస్ బండి అండి ఇదే సఫారీ. ఇటువంటి కార్లు తోలే వాళ్ళందరూ కూడా మంచి తుంటరు అనమాట. అసలు కొళ్ళు ఎక్కడో పెట్టుకుని నడుపుతారనమాట కార్లు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇటువంటి కార్లు. నిసాన్ కంపెనీ ఇది. చాలా డేంజర్ కారు కువైట్లోను. ఇటువంటి వాళ్ళు కార్లు నడిపినప్పుడు మనం జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్, కారు అద్దం పగిలిపోయింది. వీళ్ళు కుదిరంగా రారు కదా, ఎవరికో మొత్తానికి జలక్కిత్తా ఇత్తా ఏ కుర్రలు కొట్టేసినట్టు ఉన్నారు కారుని రాళ్ళు ఇచ్చుకుని. పగిలిపోయింది అద్దం. ఇలా సరిగా వెళ్ళరు రోడ్ల మీద, ఒక పద్ధతిగా వెళ్ళరు అనమాట ఈ కారు వాళ్ళు. అందుకనేసి మరి జలక్కలెత్తి ఊరుకుంటారు జనాలు, కొడతారు ఇలాగ ఇలా కొడతారు అనమాట. రాళ్ళు ఇచ్చి కొట్టేశారు, మొత్తానికి పగిలిపోయింది. ఇదే కారు ఇందాక రిపేర్కి వెళ్ళొచ్చింది. ఇంజిన్ ఏమి రిపేర్ చేశారు కానీ ఈ గ్లాస్ వేయించలేదు, మరి ఏమైంది ఏంటో. చూడండి, నీట్గా క్లీన్ చేయాలి. చేతులకి గుచ్చుకుంటాయి. చాలా జాగ్రత్తగా ఉండి ఎత్తాలి అంతాను. ఈ కారు చాలా డేంజర్ అండి బాబు, చాలా డేంజర్ కువైట్లోను. చూడండి అద్దం ఎలాగుందో, మొత్తం కూడా పగిలిపోయింది. మొత్తానికి నాకు తెలిసి ఎవరు కొట్టే ఉంటారు, ఈయన్ని కొట్టుంటాడో నాకు తెలిసి, ఈ కారు ఆపి మరి కొట్టుంటారు. సరిగా నడపరు వీళ్ళు. ఎవరు ఊరుకుంటారు రోడ్ల మీద ఎల్లుని భయపెట్టేస్తారండి. అట్ల మీద ఇప్పుడు ఇది ఎలాగొస్తుంది, ఇది ఇట్లా ఉంది, గుచ్చిపోతుంది బాబాయ్. చూడండి గుచ్చిపోయింది బాబా బాబా బాబా. వేసేసింది ఏంటి నాకు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ తొడవాలి ఇప్పుడు. ఇలా ఉంటాయండి కువైట్లో పనులు. కారు మీద చూపిస్తారు ఇలా అంతను, వీళ్ళకున్న దమ్ము అంతా కూడా, సత్తా అంతా కూడా కార్ల మీద చూపిస్తారు. ఎంత స్పీడ్గా నడిపితే అంత దమ్ము ఉన్నట్టు అనమాట ఇక్కడ కువైట్ వాళ్ళకి. దాని గురించి ఒకరిని మించి ఒకరిని తోలుతాడు అనమాట బళ్ళు. ఇలా తోలి ఇలా పగలగొట్టించుకుంటారు.
అయినా బుద్ధి రాదు. మళ్ళీ కారు రిపేర్ అయిపోయిన తర్వాత మళ్ళీ అదే తంతు, మళ్ళీ కారు ఇలాగే నాశనం అయిపోద్ది. సఫారీ నిసాన్ కంపెనీ వాడిది, చాలా డేంజర్ కారు, ఓల్డ్ మోడల్. ఈ కారు వచ్చినప్పుడు వెనకాల చాలా జాగ్రత్తగా ఉండండి, సైడ్ ఇచ్చేయండి, లేదంటే గుద్దుకెళ్ళిపోతారు. ఇదిగోండి మొత్తానికి ఎవరినో గుద్దేశాడు, ఆపేసి పట్టు పట్టును కొట్టారు నాకు తెలిసి, అదే బాప్తే. మొత్తం కొట్టారు, కారు కూడా పాడైపోయింది మొత్తం కూడా. ఇంజిను ఈటెక్కిపోయి బాగా దేకిచ్చేస్తారు రోడ్ల మీద. ఫ్రెండ్ మొత్తం ఇదిగోండి అన్నీ నీట్గా క్లీన్ చేసినప్పటికీ నాకు కూడా అక్కడక్కడ గుచ్చిపోతున్నాయి చేతుల మీద పెంకులు. ఇలా ఉంటాయి పనులు. మొత్తానికి క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్, అద్దం ముక్కలు తీసేసాను, సోఫా మీద మొత్తం నీట్గా క్లీన్ చేశాను ఫ్రెండ్. మొత్తం చూడండి, క్లోజ్ చేయమన్నాడు ఇట్లనే. పగిలిపోయింది కదా అద్దం, ఈ టేప్తో సెల్లో టేప్ని అంటించమన్నాడు అనమాట. మొత్తం కూడా ఈ బయటకు అంటించాను, ఇదిగో పగిలిపోయింది, ఇదంతా కూడా అంటించాను, ఇప్పుడు లోపల కూడా అంటించాలి. అదే ఇలా ఉంది ప్యాచ్ వర్క్లో. గ్లాస్ పగిలిపోతే పిసినారి సంఘం అధ్యక్షుడు ఇలా చేపిస్తున్నాడు. మారిపెత్తాలండి. ఆ లోపు ఇలాగా కొంచెం సెట్టింగ్ అనమాట, సినిమా సెట్టింగ్ చేపిస్తాడు మార్పిచ్చేదాకాను.